క్రీస్తు శకము డెబ్బై.
యేసయ్య ప్రవచించిన రీతిగా ప్రియులరా, ఎందుకంటే ప్రవక్తలను చంపుతున్న దాన్ని దేవుడు దర్శించిన కాలాన్ని గుర్తించలేదు కాబట్టి, మార్పు చెందలేదు కాబట్టి, ప్రభువును స్వీకరించలేదు కాబట్టి, యేసయ్యను రక్షకుడిగా అంగీకరించలే, యేసయ్యను క్రీస్తుగా మెస్సయ్యగా కూడా వాళ్ళు యూదులు అంగీకరించలే. ప్రియులరా, ఆచారాలతోనే ఉన్నారు ప్రియుల. ఆ సమయంలో ఆయన ప్రవచనం చెప్తున్నాడు, నీ మీద రాయి మీద రాయి నిలబడిన రోజులు వస్తున్నాయి అని చెప్పిన ప్రవచనం నెరవేర్పుగా ప్రియులరా, క్రీస్తు శకం, క్రీస్తు చనిపోయి తిరిగి లే- వెళ్ళిన తర్వాత, పరలోకానికి ఆరోహణ వెళ్ళిన తర్వాత ఎన్నో సంవత్సరం వెళ్ళాడంటారు క్రీస్తు ప్రభు వారు పరలోకానికి? క్రీస్తు శకం ఎన్నో సంవత్సరం ఆయన ఆరోహణమై వెళ్ళాడు? ఎన్ని సంవత్సరాలు ప్రభువారు బ్రతికారు? క్రీస్తు ప్రభువారు వచ్చిన దగ్గర నుంచి క్రీస్తు శకం అంటాం, ముప్పై మూడున్నర సంవత్సరాలు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరంలో ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి పరలోకానికి ఆరోహణమై వెళ్ళాడు. ఆ తర్వాత ముప్పై మూడున్నర, ఆ తర్వాత ఇంకొక ముప్పై మూడున్నర సంవత్సరాల తర్వాత డెబ్బై సంవత్సరంలో టైటస్ తీతు అని చక్రవర్తి వచ్చి మరలా యెరూషలేముని సమూల నాశనం చేశాడు. మరలా కట్టబడిన దేవుని ఆలయాన్ని పడగొట్టేశాడు, సమూలం ధ్వంసం చేసేసాడు ప్రియులారా. అలాగా.